అపవాది తంత్రాలు అనగా అపవాది వేసే బాణాలు. అపవాది ఒక వ్యక్తిని దేవునికి దూరం చేయడానికి అపవాది వేసేటువంటి బాణాలు. అపవాది వేసే బాణాలలో మన పనులకు అభ్యంతరం కలగజేస్తాడు. అంటే మనం చేయాల్సిన పనులను కొనసాగకుండా వాటికి ఆటంకపరుస్తాడు. 1 తెస్సలోనిక 2:18. కాబట్టి మేము మీ యొద్దకు రావాలనని ఉంటిమి. పౌలును నేను పలుమారు రావాలని ఉంటిని గాని సాతాను మమ్మును అభ్యంతరపరిచెను. అనగా అపవాది మనకున్న కొన్ని పనులను ఆటంకపరుస్తాడు, అభ్యంతరపరుస్తాడు, అడ్డగిస్తాడు. ఇది అపవాది వేసే బాణాలలో ఇది ఒకటి. రోమ 15:22. ఈ హేతువు చేత మీ యొద్దకు రాకుండా నాకు అనేక పర్యాయములు ఆటంకములు కలిగెను. ఎందుకంటే పౌలు ఎక్కడికి వెళ్తుంటే అక్కడ దేవుని పని జరుగుతుంది. దేవుని పనిని ఆపడానికి అనేకమైన ఆటంకాలను కలగజేస్తాడు. 2 కొరింథీ 10:5. మేము వితర్కములను దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టి. అయితే ఇక్కడ అపోస్తుడైన పౌలు అంటున్నాడు, ప్రతి ఆటంకమును పడద్రోసి. ఆటంకాలు ఎవరి ద్వారా వస్తాయి? అపవాది ద్వారా. ఎందుకు వస్తాయి? దేవుని పనిని స్టాప్ చేయడానికి. అయితే దేవుని పని స్టాప్ చేయడానికి అపవాది ఆటంకాలు కలగజేసినప్పుడు, అభ్యంతరాలు కలగజేసినప్పుడు అలా ఉండిపోవడం కాదు, కానీ వాటిని పడద్రోసి అనగా వాడు ఎన్ని ఆటంకాలు తెచ్చినా, ఎన్ని అభ్యంతరాలు తెచ్చినా మన పనిని మనము స్టాప్ చేయకూడదు. అది దేవుని యొక్క వాక్యం ఉద్దేశం. దేవుని యొక్క పనిని స్టాప్ చేయడానికి, ఆ పనిని కొనసాగించకుండా ఆపివేయడానికి, నిలిపివేయడానికి అపవాది అనేకమైన ఆటంకాలను కలగజేస్తాడు. అయితే వాడు ఆటంకాలు కలగజేసినప్పుడు, అభ్యంతరాలు కలగజేసినప్పుడు ఆ పని ఆపివేయడం కాదు, ఆ పని ఆపివేయకుండా దానిని కొనసాగించాలి. దానిని కొనసాగించినప్పుడే అపవాది యొక్క బాణమును విరగగొట్టినట్లు. చాలామంది అపవాది యొక్క ఆటంకాలను బట్టి, అపవాది యొక్క అభ్యంతరాలను బట్టి ఆ పనిని ప్రారంభించి దాన్ని కొనసాగించలేరు. అయితే పనిని ప్రారంభించినప్పుడు దాన్ని కొనసాగించాలి. కొనసాగించినప్పుడే అపవాది వేసిన బాణాన్ని మనం విరగగొట్టినట్లు. కొన్ని పనులలో ఆటంకాలు, అభ్యంతరాలు కలుగుతున్నాయని చెప్పేసి ఆ పనిని ఆపేసామంటే అపవాది యొక్క బాణం అనేది మన మీద పని చేసినట్లు. అపవాది యొక్క బాణాన్ని బ్రేక్ చేయడం అంటే ఏ పనినైతే ప్రారంభించామో ఆ పనిని ముగించేంత వరకు కూడా కొనసాగించాలి. అపోస్తుడైనటువంటి పౌలు దేవుని పనిని ప్రారంభించినప్పటి నుంచి కూడా అనేకమైన ఆటంకాలు, అనేకమైన అభ్యంతరాలు, అయితే ఎక్కడ కూడా పనిని ఆపివేయలేదు. క్రీస్తు రాజ్యము చేరే వరకు కూడా ఆ పనిని కొనసాగిస్తూనే ఉన్నాడు. అపోస్తుడైన పౌలు ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ రాళ్లతో కొట్టారు. రాళ్లతో కొట్టారు కదా, దేవుని పని చేస్తున్నాను కదా అని చెప్పేసి అక్కడితో ఆగిపోలా. అంటే ఆటంకం వచ్చిందని ఆగిపోలా. ఆ ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళాడు. అపోస్తుడైన పౌలు దేవుని పనిని ప్రారంభించిన మొదలుకొని అనేక పర్యాయములు ఆటంకాలు, అభ్యంతరాలు కలిగాయి. తన పనిలో ఆటంకం కలిగింది కదా అని పనిని ఆపివేయలా. తను ఒక ప్రాంతంలో సువార్త ప్రకటిస్తుంటే అక్కడ రాళ్లతో కొట్టబడతాడు. అయితే రాళ్లతో కొట్టబడ్డాను కదా అని సువార్త ప్రకటించడం ఆపివేయలా. ఆ ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళిపోయాడు. అక్కడ కూడా రాళ్లతో కొట్టబడ్డాడు. అలా రాళ్లతో కొట్టబడ్డాను కదా అని చెప్పేసి పనిని ఆపివేయలా. అక్కడి నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళిపోయాడు. అంటే తను పని ప్రారంభించిన మొదలుకొని తన జీవితంలో అపవాది ఎన్నో ఆటంకాలు కలగజేశాడు, ఎన్నో అభ్యంతరాలు కలగజేశాడు. ఎన్ని ఆటంకాలు కలగజేసినా, ఎన్ని అభ్యంతరాలు కలగజేసినా వాటన్నిటిని పడద్రోసి అనగా తన పనిని తాను కొనసాగించాడు. అపవాది కలగజేసిన ఆటంకాలకు మన పనిని ఆపివేస్తున్నాం అంటే అపవాది యొక్క బాణం అనేది మన జీవితంలో పనిచేస్తుందని అర్థం. పౌలు అపవాది యొక్క బాణానికి అవకాశం ఇవ్వల, పనిని ఆపివేయాలని ఆటంకం తెచ్చాడు. అయితే ఆ ప్రాంతం కాకపోతే ఇంకో ప్రాంతానికి వెళ్ళాడే తప్ప పనిని మాత్రం ఆపలేదు. దేవుని పనిని ప్రారంభించినప్పుడు ఆ పనిని అడ్డగించడానికి అపవాది అనేకమైన ఆటంకాలను తీసుకురావచ్చు, అనేకమైన అభ్యంతరాన్ని తీసుకురావచ్చు. అయితే ఆ పనిని ఆపివేయడం కాదు, కానీ ఆ పనిని కొనసాగించాలి. ఆ పనిని కొనసాగించినప్పుడే అపవాది యొక్క బాణాన్ని మనం విరగగొట్టినట్లు. అంటే అపవాది యొక్క తంత్రములు, అపవాది యొక్క బాణములు, అపవాది వేసే బాణాలలో ఆటంకపరుస్తాడు. ఇది ఒక బాణం. అభ్యంతరపరుస్తాడు, పనులు కొనసాగించకుండా. ఇది ఒక బాణం. అపవాది వేసే ఈ బాణాన్ని మనం పడద్రోయాలి, అనగా విరగగొట్టాలి. విరగగొట్టడం అంటే ఏ పని వలన మనకు ఆటంకం కలిగిందో ఆ పనిలో మనం కొనసాగించాలి. ఏ పని అయితే ప్రారంభించి దానిలో ఆటంకం కలుగుతుంది అని చెప్పేసి ఆపివేస్తామో అక్కడ అపవాది యొక్క బాణము పనిచేసినట్టు. అపవాది యొక్క బాణాన్ని విరగగొట్టడం అంటే వాడు ఆటంకాన్ని కలగజేస్తే ఆటంకాన్ని బట్టి ఆగిపోకూడదు, కానీ సాగిపోవాలి.
సాగిపోయినప్పుడే అపవాది యొక్క బాణాన్ని నువ్వు పడద్రోసినట్లు. దేవుని పనిలో నీకు వచ్చిన ఆటంకాన్ని బట్టి పనిని ఆపేసేవేమో, పనిని కొనసాగించు. అపవాది యొక్క ఆటంకాన్ని బట్టి పనిని ఆపివేయొద్దు. దేవుని శక్తిని బట్టి పనిని కొనసాగించు. పౌలు దేవుని పని ప్రారంభించిన దినము మొదలుకొని అనేకమైన ఆటంకాలు. అయితే ఆటంకాలు వచ్చాయి కదా అని ఎక్కడ కూడా దేవుని పనిని ప్రక్కన పెట్టల. ఎన్ని ఆటంకాలు వచ్చినప్పటికీ కూడా దేవుని పనిని కొనసాగించాడు. మన జీవితంలో కూడా ఆటంకాలు రావచ్చు, అభ్యంతరాలు రావచ్చు అపవాది ద్వారా. అయితే పనిని ఆపివేయకూడదు, కానీ దానిని మనం కొనసాగించాలి.